Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండలాగన ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మన సజీలేఖలు ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి, ఈ రాత్రికాలం అంతా కాచి కాపాడి తండ్రి మరో సూర్యోదయం ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రోజంతట్లో నాయన మీ కృప, కనికర, వాత్సల్యత నాయన మాతో ఉంచండి, మీ సన్నిధి మాతో ఉంచండి. మా జీవితాల ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి, ప్రతి విషయంలో మీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృపనివ్వు నాయన. తండ్రి మీ సహాయాన్ని ఇస్తున్నారు, మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. వాళ్ళ యొక్క మొరాలకించి నాయన జవాబు దయచేయండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన అవసరం కోరిన వాళ్ళందరినీ నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. మేలుతో నింపండి, మీ కృపతో నింపండి నాయన. నింపుతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఇదిగో నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. ఎంతకాలం కాచి కాపాడారు నాయన, అందుని బట్టి మీకు వందనాలు. నూతన సంవత్సరం దాయకిటని ఇచ్చారు, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇంకా అనేక సంవత్సరాలు నాయన తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలనైనా తండ్రి నాయన తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. మీ కృపతో నింపండి నాయన, మీ కనికరముతో నింపండి, మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి నాయన. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు. అదేవిధంగా ఎంతమంది బిడ్డలనైనా తండ్రి తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం దయచేయండి తండ్రి. మీ కృప చూపించండి తండ్రి, మీ సహాయం దయచేయండి నాయన. తండ్రి నాయన, మీ అందున నిరీక్షించేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి నాయన, ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. ఈరోజంతట్లో నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచండి. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప మాతో ఉంచమని, మీ సహాయాన్ని అనుగ్రహించమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.